ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపటి రోజున చిత్తూరు జిల్లా బంగారుపాలెం పర్యటన సందర్భంగా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి కటౌట్లను, బ్యానర్లను అక్కడ కట్టుకుంటే వాటిని అర్ధరాత్రి పోలీసులు వచ్చి జేసీబీలు తీసుకొచ్చి ధ్వంసం చేసిండ్రే. ఎందుకు చేస్తున్నారు అసలు ఆ చర్యలు? మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుంది ఆంధ్రప్రదేశ్ పోలీసులారా? మీరు పర్మిషన్ ఇచ్చిండ్రు, అనేక ఆంక్షలు పెట్టి, సరే ఎక్కువ మంది జనాలు రాకూడదు అన్నారు. సరే జనాలు వస్తారా లేదా అనేది రేపు చూద్దాం. సరే మీ ప్రకారం జనాలు వస్తే లా అండ్ ఆర్డరు ఏదో తొక్కిసలాట జరుగుద్దో ఏదో మీ ఆలోచన మీకు ఉంది, లేదా ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉండొచ్చు. కానీ బ్యానర్లు కటౌట్లు కట్టుకుంటే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంది? బ్యానర్లు కటౌట్ల వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైనా క్రియేట్ అవుతుంది అక్కడ? కాదు కదా. అవి కూడా మొత్తం ఏమి కట్టట్లేదు కదా. ఎక్కడో ఒకటి అర్రా ఒక రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షునిగా, ఒకప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి వస్తున్నప్పుడు సహజంగానే స్వాగతం పలుకుతూ అలాంటి ఏర్పాట్లు చేయడం ప్రతి పార్టీ, ప్రతి వ్యక్తికి సహజంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ. అలాంటిది ఈ విచిత్రమైన పోకడలేంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తుంటే అనేక ఆంక్షలు బట్టి జనాలు రాగుద్దు అంటున్నారు, వెహికల్స్ రాగుద్దు అంటున్నారు, చివరకు బ్యానర్లు కటౌట్లు కూడా కట్టద్దు అంటున్నారు. దేనికి మీరు పర్మిషన్ ఇవ్వడం అండి? ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు? అసలు మీ సమస్య ఏంది? ఈరోజు రైతులకు సంబంధించిన సమస్య తన వ్యక్తిగతానికి ఏం రావట్లేదు కదా అక్కడికి. మీకు అంత ఇబ్బంది అనుకున్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ మీద తెస్తున్న ఒత్తిడి మేరకు మాకు అర్థమవుతుంది. దాని ప్రకారము ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్న కూటమి నాయకులకు, ముఖ్యమంత్రికి కూడా ఉండాలి కదా ఆలోచన. ఎందుకు మీకు అంత ఇబ్బంది జగన్మోహన్ రెడ్డి గారు వస్తే? మీరు అంత ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాళ్ళు, అరే నా సొంత జిల్లాలోనే ఇలాంటి సమస్య ఉంది, రాష్ట్రం అంతా తెలిసిపోద్ది, నా పరువు పోద్ది అనుకున్నటువంటి వ్యక్తి మీరు అయితే అలాంటప్పుడు ఆ సమస్యను సాల్వ్ చేయొచ్చు కదా. ఆ రైతులకు మామిడి ధరలు పెంచే విధంగా కేంద్రంతో మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి పల్ప్ ఫ్యాక్టరీ యాజమాన్యంతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించండి. పరిష్కరించంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ రావాల్సిన అవసరం లేదు కదా. ఈ సమస్య ఏమైనా ఈరోజు ఈరోజు వచ్చిందా? దాదాపు నెల రోజుల మించి రోడ్ల మీద పడిగాపులు కాస్త అరకొర ధరకు కొనుక్కుందాం అనుకుంటే సిండికేట్ అయి వాళ్ళు తిండి నిద్రలు లేక జాగారం చేస్తుంటే అది చూసి ప్రజాపక్షంగా తన బాధ్యత నిర్వర్తించాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ముందుకొచ్చుంటే ఈ ఆంక్షలేంది, ఈ జేసీబీలతో ఈ కటౌట్లు బ్యానర్లు కొట్టేయడం ఏంది? ఏమనుకుంటున్నారు అసలు? ఇది ఇది ఏమన్నా ఆఫ్ఘనిస్తానా, పాకిస్తానా? ఇంత విచ్చలవిడితనమా?
ఎందుకండి? మీకు ఎక్కువ మెజార్టీ ఉందనే. ఎట్లొచ్చింది ఆ మెజార్టీ? ప్రజలకు మీరు ఏదో మంచి చేస్తామంటే దానికి మద్దతుగా మెజార్టీ ఇచ్చిండ్రు. కానీ మీరు ఏం చేస్తుండ్రు? రైతులకు సంబంధించిన సమస్యపై ఒక వ్యక్తి వస్తుంటే ఇన్ని ఆటంకాలు కల్పిస్తారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. చాలామంది రాజకీయంగా రకరకాలుగా ఏదైనా మాట్లాడచ్చు, కానీ బాగా ఆలోచించండి. ఇక్కడ అసలు ఇదేందండి, ఆంక్షలు ఏందండి? పోలీసులు వ్యవస్థ ఉండే దేనికి? ఒక వ్యక్తి వస్తుంటే అక్కడ రక్షణ కల్పించడానికే కదా. అలాంటిది జనాలు ఎక్కువ రావద్దంటారు, వాహనాలు రావద్దంటారు, చివరకు ఇటు ఏంటంటే చిన్న చిన్న అభిమానులతో కటౌట్ బ్యానర్లు కట్టుకుంటే అవి వద్దంటారు. ఎందుకు పర్మిషన్ ఇవ్వడం? ఒక పని చేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని గృహ నిర్బంధం చేసేయండి. ఒకరోజు రెండు రోజులు కూడా కాదు, ఐదేళ్ల పాటు గృహ నిర్బంధం చేయండి. ఆల్రెడీ పక్క కొన్ని దేశాల్లో చూసినాం కదా, ఆ మయన్మార్లో ఆంగ్ సాన్ సూకీ గారిని దాదాపు ఒక ఇరవై సంవత్సరాల పాటు నిర్బంధం చేసింది అక్కడ. అట్లా చేసేయండి. చేసేసి ఎన్నికలకు పోండి. రేపు మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మీరే గెలుద్దురు ఎటు అనుకుంటున్నారు కదా. ఇంకా ఈ కూటమి పదహైదేళ్ల పాటు అధికారంలో ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉంటే అది సాధ్యం కాదు. వందకు వంద శాతం జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కు బయట ఉంటే మీరు కూటమిగా ఇంకొక ఇరవై మందిని తొడకొచ్చుకుని అది సాధ్యం కాదు. కాబట్టి ఆ పని చేయండి, మీ కోరిక నెరవేరినట్టు ఉంటుంది. ఇది ఏమైనా ప్రజాస్వామ్యం అంటారా? ఇది ప్రజాస్వామ్యం అంటారా? ప్రజల తరపున మాట్లాడే వ్యక్తులకు ఇంకా మీకు చేత అయితే భద్రత కల్పించి మీరు కూడా సహాయ సహకారాలు అందించి ఆ సమస్యను అక్కడ అయినా మీరు సాల్వ్ చేయగలిగితే మీ గొప్ప ప్రభుత్వంగా జనాలు అనుకుంటారు కదా. పోనీ అక్కడ సమస్య ఏం లేదా? మీరు చెప్పండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నట్టు ఇష్యూ అనేది అక్కడ ఉందా లేదా? రైతులు ధర లేదని గగ్గోలు పెడుతున్నారు లేదా? అది ఉండబట్టే కదా మీ మంత్రి అచ్చెన్నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి, ఢిల్లీకి పోయి రెండు రోజుల మించి అక్కడ పడిగాపులు కాసి ఆ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి ఏదో పెంచుతాము చూద్దాంలే అంటున్నారు కదా. మీరు కూడా నేను మీ పర్యటనకు పోయినప్పుడు కుప్పంకు దాని గురించి మాట్లాడింది కదా, ఏదో పెంచుతామన్నారు కదా. సమస్య ఉంది కదా. సమస్య ఉన్నప్పుడు దాన్ని పరిష్కరించడానికి మీ వంతుగా ఎందుకు సహకారం అందించలేకపోతున్నారండి? ఇది రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. ఇంత నీచమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయాలనుకుంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం చివరకు మీకు భూస్థాపితం, అలాంటి ఎలాంటి భూస్థాపితం కాదు, ఒక్క పారి లోపలికి పోతే ఇంకా బయటికి రాలేని విధంగా ప్రజలు తొక్కి పక్కన పడేస్తారు. గుర్తుపెట్టుకోండి.